చీమకుర్తి శ్రీ హరహర క్షేత్రంలో పద్దెనిమిది వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. శారదాపీఠ ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర స్వామి మంగళ శాస్త్రాలలో వార్షికోత్సవ వేడుకలు అంకురార్పణ చేశారు. ప్రత్యేక పూజలు, హోమాలు, అయ్యప్ప స్వామి మహాపడి భజన, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు దంపతులు, సిద్ధా పాండురంగరావు దంపతులు, సిద్ధా పెద్దబాబు దంపతులు, సిద్ధా బాలాజీ దంపతులు నిర్వహించారు. తొలుత ఆలయ అర్చకులు, వేద పండితులు సిద్ధా రాఘవరావు దంపతులకు మంగళ వాయిద్యాలు, వేద మంత్రాలతో పూర్ణ కుంభ స్వాగతం పలికారు. అనంతరం సిద్ధా రాఘవరావు దంపతులు కుటుంబ సభ్యులతో కలిసి క్షేత్రంలో కొలువై ఉన్న సర్వదేవతా మూల విరాటులకు విశేష పూజలు నిర్వహించారు. పద్దెనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా శ్రీహర శ్రీహరిహర క్షేత్రం సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా దేవతామూర్తులకు విశేష పూల అలంకారాలు, విద్యుత్ దీపాలు, మామిడి తోరణాలతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఆధ్యాత్మిక వాతావరణ శోభతో శ్రీహరహర క్షేత్రం నెలకొంది. అర్చకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. సిద్ధా వెంకటేశ్వర్లు వెంకట సుబ్బమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో వార్షికోత్సవానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా హరిహర క్షేత్రంగా గొప్ప కీర్తి పొందుతున్న ఈ క్షేత్రం సిద్ధ రాఘవరావు గారు వారి కుటుంబం అంతా కూడా ప్రతి సంవత్సరము ఈ కుంభాభిషేకం చేయడము, వార్షిక మహోత్సవాలు నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయము. భగవంతుడిని కొలిచి ఇక్కడున్న ఆ భగవంతుని యొక్క శక్తిని వారు అనుగ్రహంగా పొందుతున్న గొప్ప ప్రదేశం ఈ హరిహర క్షేత్రము. చీమకుర్తి ప్రాంతంలో పంతొమ్మిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ హరిహర క్షేత్రము సిద్ధ వారు నిర్మాణం చేసినప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ దేవాలయాన్ని దర్శనం చేయాలి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మంచి కలగాలి, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ ప్రాంతమంతా కూడా ఎంతో సుభిక్షంగా ఉండాలని వారి ప్రాంతంలో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేశారు. మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు వారే స్వయంగా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేశారు. వారు దేవాలయానికి ఎలా నిర్మాణం చేయాలి అనేది వారు స్వయంగా చూశారు. దేవాలయాల ప్రతిష్ట, దాని తర్వాత ప్రతి సంవత్సరం జరిగే కుంభాభిషేకం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. విశాఖ శ్రీ శారదా పీఠానికి అత్యంత శిష్యులు, అత్యంత భక్తులు సిద్ధ కుటుంబం కాబట్టి వారందరూ కూడా వారి పిలుపు మేరకు ఈ ప్రాంతానికి రావడము, ఎంత ఎండలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా జరుగుతూ ఉంటాయి. ఇటువంటి ఉత్సవాలు మరిన్ని జరపాలి. ఈ ప్రాంతవాసులందరూ కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
స్వామీజీలు శ్రీ శ్రీ స్వరూపానంద సరస్వతి మహాస్వామి వారి ఆశీస్సులతో ఈరోజు శ్రీ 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 స్వాతానంద సరస్వతి స్వామివారు ఈరోజు హరిహర క్షేత్రానికి విచ్చేయటం జరిగింది.
నిన్న సాయంత్రం మహాగణపతి పూజ, గోపూజ, ఇక హోమ హోమాలు ఇవన్నీ కూడా రాత్రి నుంచే అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి అనుగుణంగా మహాపడిపూజ, రాత్రి అయ్యప్ప పడిపూజ, కేరళ సాంప్రదాయాలు తాంత్రిక్ ఒక మహా ఉత్తరణతో కూడా ఈ కార్యక్రమం రాత్రి చేయటం జరిగింది. అదేవిధంగా ఈరోజు మార్నింగ్ నుంచి ఇక్కడ అనేక కార్యక్రమాలు, హోమాలు కానీ, సుందరకాండ పారాయణాలు కానీ, సూర్య నమస్కారాలు కానీ, అనేక రకాలుగా కూడా ఇక్కడ కార్యక్రమాలు అన్నీ కూడా వారి చేతుల మీద కూడా చేయటం జరిగింది. స్వామీజీ అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే హరిహర క్షేత్రం, ఈ క్షేత్రం యొక్క శంకుస్థాపన కానీ, ప్రతిష్ట కానీ, తర్వాత స్వామీజీ వారి చేతుల మీదుగా జరగటం, ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా వారు వచ్చి వారి చేతుల మీదుగా కూడా ఈ కార్యక్రమం చేసుకోవటం మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఈరోజు మా మా నగరోత్సవం ఉంది. నగరోత్సవం తర్వాత.
మేము నిర్మాణం చేయటం జరిగింది. కానీ మనకి గుడి ప్రతిష్టకు ముందే గ్రామంలో ప్రతి ఒక్క కుల పెద్దల్ని పిలిచి ఇది గ్రామానికి అంకితము, ఇది హరిహర క్షేత్రం, మనందరి హరిహర క్షేత్రం అని చెప్పి చెప్పటము, వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవటం కూడా జరిగింది. అలానే ఫస్ట్ సిద్ధావారి గుడి అనేది వాడుకలోకి వచ్చింది. తర్వాత ఆ పదాన్ని తీసేసి మన అందరి గుడి మన హరిహర క్షేత్రం అనే పేర్లోకి వచ్చింది. దానికి నేను ఎంతో సంతోషంగా ఆనందంగా సంతోషిస్తున్నాను. మీరందరూ ఇది మన గుడి అనుకొని ప్రతి కార్యక్రమానికి ఇది మనది అనుకొని మీరందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని మేము ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఈరోజు సాయంత్రం హరిహరాది ఇద్దరికి కూడా శాంతి కళ్యాణం జరుగుతుంది. అలానే నగరోత్సవానికి వస్తారు. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివార్లు అమ్మవార్ల ఆశీస్సులు తీసుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మనకి సకాలంలో వర్షాలు పడి పాడి పంట ప్రజలు అందరూ కూడా బాగుండాలి. నేను ఈ హరిహర క్షేత్రంలో ఉన్న దేవుళ్ళని అమ్మవారు అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సుఖ సంతోషాలతో సకల సౌభాగ్యాలతో బాగుండాలి నేను అందరినీ ప్రార్థిస్తున్నాను.
సర్వాభిరేవేణ దేవతాపరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాత్నా శ్రీరంగైర్తయే దేతా ఏవ.